రేవంత్ రెడ్డికి మంచి చేయాలని ఉంది, బడ్జెట్ లేదు, రాష్ట్రం అప్పుల పాలైంది, బడ్జెట్ లేదు, ఇవన్నీ కొన్ని సమస్యలు ఉన్నాయి ఆయన. అందువల్ల కొన్ని చేయలే చేయాలనే ఉత్సాహం ఉంది. విద్యారంగాన్ని మంచిగా చేయాలి, హాస్టళ్ళని డెవలప్ చేయాలి అని ఉన్నది. ఆయన కలిసినప్పుడల్లా మాతో అదే చెప్తాడు. కానీ ప్రాక్టికల్గా బడ్జెట్ లేక బ్యాక్ అవుతున్నాడు.
ఇప్పుడు ప్రధానంగా విద్యార్థుల గురించి వచ్చినటువంటి సమస్య ఏంటంటే.
వర్ధిల్లాలి టైగర్ are Krishna గారి నాయకత్వం, వర్ధిల్లాలి టైగర్ are Krishna గారి నాయకత్వం. జై భీమ్, భీమ్, జై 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 భీమ్.